అలా పేరు ఎందుకు ఐ డోంట్ నో ఎవ్రీబడి కాల్స్ లైక్ దట్ నేనేమి పెట్టలేదు పీపుల్ అలాగే చేసింది చాలా తక్కువ మూవీస్ కన్నడాలో ఆయనతో కలిసి ఉంది కూడా చాలా చాలా తక్కువ కాలం లెస్ దాన్ వన్ ఇయర్ అంతే కూడా కూడా అంజు ప్రభాకర్ అలా ఎందుకు గుర్తు ఐ సైడ్ లైక్ ఐఎమ్ నాట్ అంజు ప్రభాకర్ ప్రభాకర్ జస్ట్ కేమ్ ఇన్ బిట్వీన్ దట్ సాల్ ఐఎమ్ అంజు ప్రభాకర్ ఐఎమ్ అంజు మరి మీరు మళ్ళీ ఆ సెపరేషన్ తర్వాత ఇదంతా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మీ అంతటి వర్క్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ పెళ్లి ట్రామాగా అయిపోయింది అది సో నాకు అంద ఫీల్ కూడా ఐ డెంట్ హ్ దట్టు గెట్ మ్యారిడ్ అండ్ ఆల్ బికాస్ ఐ హ్యాడ్ గుడ్ పీపుల్ అరౌండ్ మీ మై సన్ వాస్ దేర్ మై క్లోజ్ ఫ్రెండ్ పార్థిబన్ హీ వాస్ దేర్ అండ్ మై ఫ్యామిలీ వాస్ దేర్ సో ఆల్వేర్ లైక్ సపోర్టింగ్ ఇన్ ఎవరిథింగ్ ఐ గట్ దట్ లవ్ ఫ్రమ్ ఎవ్రీబడి ఏమనే వాళ్ళు పార్థిబన్ ఏమనేవాళ్ళు పార్థిబన్ హీ ఆల్వేస్ సపోర్ట్స్ మీ like uh, whatever i do he always tells me even if i get angry also he always tells me like think think twice thrice then decide don't get don't, don't take any actions when you are angry mm. because suddenly i will get angry <laughs> that's the problem <laughs> so see if you are angry just sit for sit for some time quietly then mm. think what you are doing is correct or not think mm. then do then uh, he, he comes to my shooting sets and everything హీ సే ఐక్ ఓకే వట్ ఎవరీంగ్స్ట్ హీవేస్ టెల్స్ మీకు డూ ఐక్స్ ఐ సెట్ వై యక్ మై మదర్ మై మదర్ ఆల్వేస్ లైక్ డోంట్ లుక్ డౌన్ అండ్ వాక్ జస్ట్ వాక్ స్ట్రైట్ లైక్ దాట్ సో ఐక్ ఎవరిబడి అయితే మీరు ఆల్రెడీ ఒకసారి పెళ్లి చేసుకున్నారు ఆ తర్వాత అన్ఫార్చునేట్ థింగ్ బయటకు వచ్చేసారు హ్యావింగ్ ఏ స్మాల్ కేడ్ ఆ తర్వాత ఇండస్ట్రీలో మళ్ళీ యూఆర్ డూయింగ్ మూవీస్ ఇవన్నీ అనుకున్నప్పుడు ఎవరు మిస్బిహేవ్ చేయడం కానీ అలాంటిది ఏదీ లేదా నెగిటివ్ ఫీలింగ్స్ కానీ అలాంటి అట్మాస్ఫియర్ ఏం కనిపించలేదా ఎలా ఓవర్కమ్ అయ్యారు ఇవన్నీ ఎవర్ ఐ గో ఐ గెట్ గుడ్ రిస్పెక్ట్ బికాస్ నాతో చిన్నప్పటి నుంచి వర్క్ చేశారు అందరూ సో ఎవ్రీబడి లుక్స్ ఎట్ మీ లైక్ చైల్డ్ స్టిల్ నౌ సో ఎవ్రీబడి చైల్డ్ ఓన్లీ ఎవ్రీబడి వాళ్ళు పెద్దగా అయిపోయారు బట్ హీ స్టిల్ చైల్డ్ ఓన్లీ వస్తున్నారు సో నథింగ్ సమ్ టైమ్స్ లైక్ మిస్బిహేవియర్స్ అండ్ ఆల్ నథింగ్ దే నో అండ్ టక్స్ ఓన్లీ ఒక్కరే ఉన్నారు సింగిల్ మదర్ అందులో ఒక్కరే వర్క్ చేస్తున్నారు అండ్ ఫ్యామిలీని లీడ్ చేస్తుంది మీరు అనే దాంట్లో ఒక్కోసారి దే టు టేక్ దట్ అడ్వాంటేజ్ అనేది ఉంటుంది అందులో మోర్ ఓవర్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువ ఉంటుంది అనేది మీకు అలాంటిది ఏం రాలేదు కదా ఇప్పుడు బికాస్ ఐ టోల్డ్ యూ నో ఐఎమ్ అ వెరీ స్ట్రాంగ్ పర్సన్ ఐ నో ఇఫ్ సమ్థింగ్ లైక్ వెన్ పీపుల్ ట్రై టు టాక్ నో దట్ టైమ్ ఇట్ సో నో బీ హ్యావ్ ద కట్స్ వాళ్ళకి ఆ ధైర్యం లేదు నాతో అలాగే మాట్లాడడానికి సో ఐ జస్ట్ కీప్ డిస్టెన్స్ బట్ అంజు గారు మీరు యూ వాంటెడ్ టు హ్యావ్ ఏ ఒక ఫ్యామిలీ లైఫ్ ఒక హౌస్ వైఫ్గా ఉందాం అనుకున్నారు టూ ఇయర్స్ కూడా ఆ డ్రీమ్ అనేది కంప్లీట్ కాలేదు ఒక షాటర్డ్ డ్రీమ్ బయటకు వచ్చేసారు ఆ తర్వాత అబ్బాయిని మీరే పెంచుతూ వచ్చారు ఇన్నేళ్ళు గడిచిపోయాయి ఎప్పుడైనా ఫీల్ అయ్యారా మీరు అలా అయ్యో నేను అనుకున్న లైఫ్ ఇలా లేదే అలాంటిదని పిలిచింగ్ ఐ ఫెల్ట్ లైక్ ఐ డిసైడెడ్ ఓకే వాట్ ఎవర్ ఐ డిసైడ్ ఇట్స్ నాట్ హ్యాపెనింగ్ వాట్ గాడ్ డిసైడ్స్ ఇట్స్ హ్యాపన్ ఓకే సో మేబీ దిస్ ఈస్ ఆల్సో ఫర్ గుడ్ ఇప్పుడు ఫర్దరా ఐ హ్యావ్ టు థింక్ అబౌట్ మై సెల్ఫ్ దట్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ టు మీ దాన్ మై లైఫ్ సో ఐఎమ్ హ్యాపీ ఒక్కసారి ఇప్పుడు ఇక్కడ ఇలా కూర్చొని బ్యాక్ ఆలోచిస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్ తనతో కలిసి చేసినటువంటి జర్నీ కన్నడ ప్రభాకర్ గారితో చేసినటువంటి జర్నీ టిక్గా కూడా ఒక నైట్ మీరు ఎలా ఉండిందా ఎలా అనిపించింది అసలు ఇప్పుడు ఒకసారి అమ్మాయి రిలాక్స్డ్ అనిపిస్తుందా బయటకు వచ్చేసాను అనే ఫీల్ ఉందా యా ఐమ్ రిలాక్స్డ్ నో బికాస్ నేను అక్కడ ఉండిపోతే ఇఫ్ ఐ వాస్ దేర్ మేబీ ఐ డోంట్ నో వాట్స్ మై లైఫ్ ఇస్ నో బడీ నోస్ ఇప్పుడు మీరు నాతో ఇంటర్వ్యూ చేస్తారు నేను అక్కడ నో బడి విల్ నో వేర్ ఐఎమ్ హూ ఐఎమ్ సో మై లైఫ్ ఇస్ సినిమా మై లైఫ్ దిస్ ఇస్ మై లైఫ్ సో మై జర్నీ విల్ కంటిన్యూస్ ఐడెంటిటీవ్ మై ఐడెంటిటీవ్రీబడి రోల్ ఐ విల్ డూ అంజు గారిది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చూసినప్పటికీ ఇప్పటికి చాలా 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 చేంజ్ వచ్చింది ట్రాన్స్ఫర్మేషన్ అనాలి ఎందుకు అంత వెయిట్ అప్పుడెలా పెరిగారు ఎలా తగ్గారు ఎంత ఉన్నారు అప్పుడు ఆ టైంలో ఐ వాస్ వన్ నాట్ ఫైవ్ దట్ టైం ఫోర్ ఇయర్స్ బ్యాక్ నాకు నేను చెప్పాను కదా ఒక టెన్ ఇయర్స్ నేను బ్రేక్ సో ఐ డోంట్ హ్యావ్ ఎనీ ప్రాపర్ ఎక్సర్సైజ్ అండ్ ఐ డోంట్ హ్యావ్ ఎనీథింగ్ లైక్ ఓకే My my that time my total my life was different. I was totally on my son's side, so I never took my, uh, any care for my body or whatever it is. But no, now I'm acting, so I have to be like I should. I should be justice <laughs> to my body also. <laughs> so now I'm on my diet and everything. Yeah. I do for I mean I go for a badminton class mm. every day. Mm. Then uh, I do workouts. అండ్ ఐ హ్యావ్ ఫైవ్ డాగ్స్ అట్ హోమ్ సో ఐ ఆల్వేస్ రన్ అరౌండ్ విత్ సో ఆల్ ఫుల్ ఎక్సర్సైజ్ అవును కదా సో ఎంత టైం పీరియడ్ పెట్టుకున్నారు ఇంత వెయిట్ తగ్గడానికి అనేది అంత అలా ఏమీ లేదు లైక్ ఐ వాంట్ టు రెడ్యూస్ టూ టు టూ టు త్రీ కేజీస్ పర్ మంత్ ఓకే దాట్స్ ఆల్ నాట్ మచ్ అండ్ నాట్ వెరీ ఫాస్ట్ రిడక్షన్ అని నాకు ఐఎమ్ ఇంట్రెస్టెడ్ ఇన్ దట్ బికాస్ ఐ విల్ లూస్ మై ఎనర్జీ ఆల్సో ఐ విల్ బికమ్ టయర్డ్ ద వే ఐ వర్క్ అండ్ ఎవరింగ్ సో ఐ ఎమ్ కరెక్ట్ ప్రాపర్ డయట్ ఐ టేక్ లాడ్ ఆఫ్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఐ డోంట్ టేక్ రైస్ చపాతి అండ్ ఎవరిథింగ్ నో థింగ్ బట్ ఐఎమ్ వెరీ అడిక్టెడ్ టు స్వీట్స్ ఓ ఎలా మరి ఎలానేజ్ చేస్తారు ఈవెట్ ఎస్టర్డే ఆల్సో నౌ ఐఎమ్ వెరీ కంప్లీట్ ఆన్ డయట్ నౌ yesterday my brother's daughter she bought me gulab jamun <laughs> i couldn't control i had two gulab jamun okay then again i will like okay i have to cut down mm -hmm. i will manage somehow mm -hmm. so on natural way organic way you are losing your weight yeah, yeah, definitely hmm. no medicines nothing like that hmm. only with the fruits and uh, vegetables i take lot of vegetables Fruit and vegetable yes. diet. I'm they not love. much into uh, my family is full non-vegetarian. Mm. everybody loves non-vegetarian. I stopped eating mutton and uh, mutton. Two years back, I stopped eating mutton. Then uh, no, uh, fish and all i I'm, I'm, I'm not very particular about fish. Mm. Chicken I used to eat. బట్ నౌ ఐఎమ్ స్టాకింగ్ స్టాపింగ్ చికెన్ ఆల్సో దెన్ వాట్ యు ఆర్ ఈటింగ్ హౌ యు ఆర్ గెటింగ్ దట్ ప్రోటీన్ ఎలా తీసుకుంటున్నారు ప్రోటీన్ ఈవెన్ వీ హ్యావ్ ఇన్ వెజిటేబుల్స్ ఆల్సో దేర్ ఇస్ ప్రోటీన్ అండ్ ఎవ్రీథింగ్ సో ఐ సబ్స్టిట్యూట్ ఓన్లీ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ దాంతోనే సరిపోతుంది ఇంకా సో నెక్స్ట్ మళ్ళీ ఏదైనా ప్రాజెక్ట్ చేయాలి అనుకుంటే తెలుగులో కానీ ఎవరైనా ఆఫర్స్ వస్తున్నాయి అనుకుంటే ఒక డ్రీమ్ రోల్ డ్రీమ్ ప్రాజెక్ట్ అనేది ఏదైనా ఉంటుందా ఉందా డ్రీమ్ రోల్ అలాగేం లేదు మంచి క్యారెక్టర్ చేయాలి ఐ వాంట్ టు ఇఫ్ ఐట్ ఆల్ ఐఎమ్ కమింగ్ బ్యాక్ ఇన్ తెలుగు మీన్స్ ఐ వాంట్ టు డూ లవ్లీ క్యారెక్టర్స్ లైక్ జయసుధా మ్యామ్ లాట్ ఆఫ్ గుడ్ క్యారెక్టర్స్ దే ఆర్ ఆల్ డూయింగ్ సిస్టర్ క్యారెక్టర్ ఈవెన్ దో దెర్స్ అ మదర్ క్యారెక్టర్ సిస్టర్ క్యారెక్టర్ దే హ్యావ్ అ వెరీ పవర్ఫుల్ క్యారెక్టర్ ఐ వాంట్ టు దట్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ ఆ టైంలో లో మీరు బేబీ అంజుగా చేసినప్పుడు ఉన్నటువంటి హీరోయిన్స్ చాలా మంది ఉండేవాళ్ళు ఎయిటీస్ నైన్టీస్ రీయూనియన్లు ఇవన్నీ ఉన్నాయి కదా వాళ్ళు ఎవరైనా కలుస్తారా మీతో ఇప్పుడు ఒక రీయూనియన్ చేస్తాను ఎవరెవరు ఉంటారు రీయూనియన్ లో రీయూనియన్ లైక్ లాట్ ఆఫ్ ఫ్రెండ్స్ మై కొలీగ్స్ అండ్ యాక్టర్స్ తమిల్ తమిళ ఇప్పుడు వీళ్ళు పెట్టుకుంటున్న 80s 90s హీరోయిన్స్ రీయూనియన్ కాదు అది హీరోస్ హీరోయిన్స్ రీయూనియన్ కాదు ఇది మీది సెపరేట్ ఉంటుంది సెపరేట్ ఉంటుంది ఎక్కడ అది వి యూజ్డ్ టు డిస్కస్ లైక్ వి హావ్ ఎ గ్రూప్ హ సో వి డిస్కస్ లైక్ వే వి వాంట్ టు కీప్ లైక్ ఎవరీ 4 మంత్స్ వి యూజ్డ్ టు కీప్ ఫన్ ఓకే నాట్ ఫర్ వన్ ఇయర్ అక్సర్ కాదులా ఇయర్లీ వన్స్ కాదు 4 మంత్స్ 5 మంత్స్ కో ఒకసారి విల్ కీప్ ఇట్ సంథింగ్ లైక్ దట్ సో దిస్ లాస్ట్ టెన్త్ వీ హ్యాడ్ గెట్ టుగెదర్ ఓకే అరౌండ్ థర్టీ పీపుల్ థర్టీ థర్టీ ఫైవ్ పీపుల్ లైక్ ఆల్ ఫ్రమ్ తమిళ ఇండస్ట్రీ తమిళ ఇండస్ట్రీ అండ్ మనం ఇప్పుడు మనం ప్రజెంట్ కూర్చున్నటువంటి ఈ ప్లేస్ గురించి మాట్లాడుకుంటే చెట్టినాడ్ ఫుడ్ అంటే మీకు ఎందుకు ఇష్టం ఎందుకు మీరు ఈ రెస్టారెంట్ ని సెలెక్ట్ చేశారు ఇంటర్వ్యూ అనగానే అంజప్ అంజప్ రెస్టారెంట్ అని ఎందుకు చెప్పారు మీరు అంజప్ దే ఆర్ లైక్ See, Anjapur Chettinad means Tamil in Chennai. Everybody loves ch Chettinad food, mm. like uh, like chicken, Chettinad chicken, Chettinad fry, and uh, biryanis and everything. And my family, we used to come to Anjapur every time. ైస్ పర్సన్ దా వెస్వ్యూ సైడ్ మీరు అమ్మ చనిపోయిన తర్వాత మీకు తెలియదు ఎలా వెజిటబుల్స్ ఎలా తీసుకోవాలో తెలియదు ఎలా కుక్ చేయాలో తెలియదు గ్యాస్ సిలిండర్ ఎలా బుక్ చేయాలో తెలియదు నేర్చుకున్నారా డూ కొంచెం కొంచెం మై ఫాదర్ ఇప్పుడు మా నాన్న చాలానే చేస్తారు అన్ని